rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో బహుజన సమాజ్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమీక్షా సమావేశం నియోజకవర్గ కన్వీనర్ గసికంటి అరుణ్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి rajannasiricilla జిల్లా బీఎస్పీ పార్టీ అధ్యక్షుడు వర్ధవెల్లి స్వామి గౌడ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా రుద్రంగి మండల నూతన కమిటీని ఎన్నుకున్నారు. రుద్రంగి మండల ఇన్ఛార్జ్గా మానాల గ్రామానికి చెందిన గుడిసె గంగరాజంను, అలాగే రుద్రంగి మండల అధ్యక్షుడిగా సుంచు అనిల్ కుమార్ ను ఎన్నుకున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు వర్ధవెల్లి స్వామి గౌడ్ మాట్లాడుతూ రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీఎస్పీ పార్టీ గెలుపే లక్ష్యంగా పనిచేయాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలను నెరవేర్చకుండానే ఏం మొహం పెట్టుకుని పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు అడగటానికి వస్తారని ఎద్దేవా చేశారు. అలాగే మత విద్వేషాలు రెచ్చగొడుతున్న బీజేపీ పార్టీని పార్లమెంట్ ఎన్నికల్లో బొంద పెట్టాలని పిలుపునిచ్చారు. పార్టీలోకి ఎందరో వస్తారు పోతారు, దానికి కార్యకర్తలు అధైర్యపడవద్దని అన్నారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బహుజన సమాజ్ పార్టీని ఆదరించి ఏనుగు గుర్తుకు ఓటు వేసి పార్లమెంట్ అభ్యర్థిని అధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా social media coordinator Bandela Devaraj, Vemulawada నియోజకవర్గ social media coordinator Kadasu Mahender, senior నాయకులు దర్శనం గంగాధర్, కోరుట్ల రమేష్, దయ్యాల ఉదయ్, ఏనుగుందుల సతీష్ తదితరులు పాల్గొన్నారు.
రుద్రంగి మండల కేంద్రంలోని బహుజన్ సమాజ్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశానికి బహుజన్ సమాజ్ పార్టీ rajannasiricilla జిల్లా అధ్యక్షులు మరి స్వామిగౌడ్ గారు రావడం జరిగింది. ఈ యొక్క ముఖ్య కార్యకర్తల సమావేశంలో నూతనంగా ఎన్నుకోబడ్డ మండల కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి జై భీములు తెలియజేస్తూ, ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలోని ప్రెసిడెంట్గా సుంచు అనిల్ గారిని, అదేవిధంగా ఇన్ఛార్జ్గా మరి గుడిసె గంగరాజం గారిని నియమించడం జరిగింది జిల్లా అధ్యక్షుడి ఆధ్వర్యంలో.
రుద్రంగి మండలం మండలం ఇన్ఛార్జిగా నన్ను నియమించినందుకు జిల్లా అధ్యక్షులు వర్ధవెల్లి స్వామిగౌడ అన్న గారికి మరియు అరుణ్ అన్న గారికి, నాతోటి కార్యకర్తలందరికీ జై భీములు. ఈ బాధ్యత అప్పగించినందుకు అందరికీ జై భీములు. ఈ బాధ్యతను నా సర్వశక్తులుగా సేవ చేస్తానని మీ అందరికీ వాగ్దానం చేస్తాను.
ఈ మండలానికి ఇన్ఛార్జిగా గుడిసె గంగరాజం గారిని, అదే రకంగా మరి మండల అధ్యక్షునిగా మరి సుంచు అనుల్ గారి నియామకాన్ని మరి బహుజన్ సమాజ్ పార్టీ rajannasiricilla శాఖ తరపున వారికి అభినందిస్తూ, మరి ముఖ్యంగా ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీలో మరి గత కొన్ని రోజుల నుంచి జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో ప్రజలు చాలా వరకు గమనిస్తూ ఉన్నారు. ఈరోజు ఒకటే అడుగుతూ ఉన్నాము, ఇవాళ కనుక మళ్ళీ బీజేపీ గవర్నమెంట్ వస్తే మరి ఖచ్చితంగా ఇవాళ నాలుగు వందల మందిని ఎంపీలుగా ఇస్తే మరి రాజ్యాంగాన్ని వాళ్ళు ఇవాళ మారుస్తామని చెప్పడం జరుగుతూ ఉన్నది. మరి ఖబర్దార్, రాజ్యాంగాన్ని కాపాడవలసిన బాధ్యత బీఎస్పీకి తప్ప జాతీయ స్థాయిలో వేరే ఏ పార్టీలో కూడా లేదు. కాబట్టి మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం అంతా కూడా మరొక్కసారి మరి చేతులెత్తి దండం పెట్టడం జరుగుతూ ఉన్నది. మరి ఏ పార్టీలు కూడా మన పార్టీలు కావు అవి. ఇవాళ బీజేపీ కానీ, టీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ ఇవాళ మనకు ఏ పార్టీలు కూడా అవి మనవి కావు. మనకు మన వర్గాలకు ప్రయోజనాలు కలిగించే ఏకైక పార్టీ మరి బహుజన్ సమాజ్ పార్టీ. మరి ఖచ్చితంగా రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో మన అభ్యర్థి ఎవరు ఉన్నా ఆ అభ్యర్థి గెలుపు కొరకు ఇక్కడ నుంచి అందరూ కూడా కలిసికట్టుగా మరి పనిచేసి మన అభ్యర్థి విజయంలో కీలకంగా పనిచేయవలసిన బాధ్యత ఉందని గుర్తు చేస్తూ ముగిస్తా ఉన్నాను. జై భీమ్, జై భారత్, జై పులి. మరి కాంగ్రెస్ ఏదైతే ఆరు గ్యారంటీలు అని చెప్తా ఉన్నదో మరి ఆరు గ్యారంటీలలో మరి అందులో పొందుపరిచినటువంటి అంశాలను మరి పూర్తి స్థాయిలో అమలు చేయకుండానే మరి అందులో ఒకటి అందులో ఒకటి ఇస్తూ మరి ఆరు ఆరు గ్యారంటీలను ఇచ్చినాం, మరి పూర్తి భరోసా అని మరి ఒక నమ్మ నమ్మకాన్ని కలిగిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మరి ఏదైతే నా ఈ ఆరు గ్యారంటీలలో ఉన్నవే మరి మనకు అమలు కాలేదు, ఇంకా అంతకు మించి ఇంకా వందకు పైగా మరి ఎన్నో మరి వారు వాగ్దానాలు చేసినాయి. ఆ వాగ్దానాలను నిలబెట్టుకోక నిలబెట్టుకోకుండానే తిరిగి మళ్ళీ ఓట్లు వేయమని చెప్పి ఏ ముఖం పెట్టుకొని కాంగ్రెస్ ఇవాళ ఓట్లు అడుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మరి మాట్లాడడం జరుగుతూ ఉంది. అదే అయితే ఇవాళ టీఆర్ఎస్ నుంచి అట్లాగే బీఎస్పీ నుంచి కూడా కొందరు ఆ పదవి వ్యామోహంతోనే మరి వేరే పార్టీలలో చేరుతూ మరి కింది స్థాయి కార్యకర్తలకు అయోమయానికి గురి చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది. ఇవాళ ఇంతకుముందు కాంగ్రెస్ కూడా మరి ఎన్నికలకు ముందు కూడా ఎవరిని కూడా మేము పార్టీలోకి చేర్చుకోము, మరి నిజమైనటువంటి కాంగ్రెస్ వాళ్ళకే మేము ఇచ్చేస్తామని చెప్పి మరి ఇవాళ అభ్యర్థులు కూడా మరి అధికారంలో ఉన్న పార్టీకి కూడా అభ్యర్థులు కూడా కరువై ఇవాళ పక్క పార్టీల నుంచి అరువుగా తెచ్చుకునే పరిస్థితి ఇవాళ కాంగ్రెస్కు ఉన్నది.